హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని అయితే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే చాలా రోజుల తర్వాత అయితే ఒక వీడియో పోస్ట్ చేశానండి. ఏంటంటే పండు మిర్చి పచ్చడి అయితే చేశానన్నమాట. ఇది మినిమం 2 మంత్స్ వరకు అయితే వస్తుంది మాకు. స్కూల్ డేస్లో అయితే హాస్టల్స్లో ఉన్నప్పుడు ఇలా చేసుకొని అయితే వెళ్ళే వాళ్ళం హాస్టల్స్కి. ఇంకా 2 మంత్స్ వరకు అయితే అసలు ఏ కర్రీస్ లేకపోయినా కూడా హ్యాపీగా ఇది వేసుకొని తినేవాళ్ళం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇక హాస్టల్ డేస్లోనే కాకుండా ఇప్పుడు కూడా ఒకసారి ట్రై చేద్దాం, తిందామని చెప్పేసి అయితే ట్రై చేశాను, ట్రై కాదు, చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా అయితే వచ్చింది. చాలా రోజుల తర్వాత నా స్కూల్ డేస్, నా హాస్టల్ లైఫ్ అయితే నాకు గుర్తొచ్చిందనమాట. ఇక పచ్చడి మొత్తం అయిపోయిన తర్వాత అయితే ఇలా గిన్నెలో అయితే రైస్ కలుపుకొని తింటున్నామన్నమాట. ఇలా తినడం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఆవకాయ పచ్చడి చేసినప్పుడైనా లేకుంటే రోట్లో పచ్చడి నూరినప్పుడైనా కూడా ఇలా కలుపుకొని తినడం అయితే నాకు చాలా ఇష్టం. ఇప్పుడైతే ఫస్ట్ మా బావకు పెడుతున్నాను, తిని చాలా బాగుందని అయితే చెప్పారు. అయితే ప్రాసెస్ మొత్తం చూసేద్దాం ఒకసారి. పండు మిర్చి అయితే నేను మార్కెట్లో తీసుకున్నాను అనమాట. అప్పుడే మన తోటల్లో అయితే ఇంకా కాయలేదు. మార్కెట్లో కనిపించేసరికి నాకు తీసుకోవాలి అనిపించి నేనైతే తీసుకున్నాను. ఇక వాటిని మంచిగా నీట్గా కడిగేసి తడి లేకుండా అయితే తుడుచుకున్నాను. తర్వాత దానికి సరిపడా చింతపండు, ఇంకా వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, ఇంకా ఉప్పు అన్నీ కూడాను పక్కన పెట్టుకున్నాను అనమాట. చూసారా, దీనికి కావాల్సింది ఏంటంటే ముఖ్యంగా చింతపండు. ఎందుకంటే కొంచెం కారం ఉన్నా కూడా చింతపండు ఎక్కువ వేసుకుంటే కారం లేకుండా ఉంటుంది. అలానే వెల్లుల్లి కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఈ పండు మిర్చి అయితే కొంచెం కారంగా ఉన్నాయి అని చెప్పేసి నేనైతే వెల్లుల్లి ఇంకా చింతపండు ఎక్కువనే తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా పట్టుకోవద్దు, కచ్చాబచ్చాగా పట్టుకోవాలి. కానీ నాకు కొంచెం మెత్తగానే వచ్చేసింది, అయినా పర్లేదు. చూస్తున్నారా, ఇక్కడ పండు మిర్చి, వెల్లుల్లి, ఇంకా జీలకర్ర, కరివేపాకు, ఉప్పు మొత్తం వేసి అయితే నేను మిక్సీ పట్టుకున్నాను. చూస్తున్నారా, ఈ విధంగా అయితే పట్టుకోవాలన్నమాట. ఇక దీనిని ఒక గిన్నెలో అయితే తీసుకుందాము. చూసారా, ఇక్కడ ఇలా తీసుకున్నాను. ఫస్ట్లో నేను పండు మిర్చి మొత్తం వేసేసరికి నాకు మిక్సీ పట్టుకోవడానికి కొంచెం టైం పట్టింది. అందుకనేసే నేను ఈ తర్వాత ముక్కలు చేసుకొని అయితే మిక్సీ పట్టుకున్నాను. చూసారా, మొత్తం మంచిగా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఒక గిన్నెలో అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనిని తాలింపు పెడదాము.
చూసారా, మంచిగా వచ్చింది కలర్ఫుల్గా. ఇదే గొడ్డు కారం అనమాట. దీన్ని గొడ్డు కారంగా కూడా పిలుస్తారు. ఇలా కూడా తినేయొచ్చు, లేకుంటే దీనిని పప్పు చేసినప్పుడు పప్పులో కూడా వేసుకొని మంచిగా ఉడికించుకొని కూడా తినేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నె వేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువగానే పట్టిద్ది, చాలా పట్టిద్ది, ఎక్కువ ఆయిలే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినపప్పు, పెసరపప్పు, శనగపప్పు అన్నీ కలిపిన తాలింపు గింజలన్నీ వేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇక తర్వాత కరివేపాకు కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరి మాడిపోతే అస్సలు బాగుండదు, మాడిపోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి దోరగా. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా స్మెల్ అయితే సూపర్గా వస్తుంది, నిజంగా అసలు సూపర్ స్మెల్ వస్తుంది. ఇలా కలుపుకుంటూ మంచిగా దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి తాలింపుని. నిజంగా పచ్చడి అయితే సూపర్గా వచ్చింది, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. చూసారా, తాలింపు అయితే మంచిగా దోరగా ఫ్రై అయిపోయాయి, తాలింపు గింజలు ఫ్రై అయిపోయాయి, కలర్ చేంజ్ అయింది కదా. ఇక కరివేపాకు, ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయింది. ఇక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడిని అయితే ఇక ఇందులో వేసుకొని స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం కలిసేలాగా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన కూడా ఉండదు ఇలా ఫ్రై చేసుకుంటే, పచ్చి వాసన పోయి సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే, స్మెల్ అయితే సూపర్గా వస్తుందన్నమాట. చూసారా, ఇక్కడ మంచిగా కలిసిపోయింది మొత్తం ఆయిల్ అండ్ తాలింపు పచ్చడి మొత్తం బాగా కలిసిపోయిందనమాట. ఇలాగే ఒక 10 మినిట్స్ వరకు కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారా, మంచిగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వస్తుంది కదా, ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు అయితే మంచిగా ఫ్రై అయిపోయిందని మనకైతే తెలుస్తుందన్నమాట. స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. ఒకసారి ఇక్కడే టేస్ట్ చూసి ఇక ఉప్పు ఎక్కువైందా తక్కువైందా కూడా చూసుకోవచ్చు. తక్కువైతే కొంచెం ఉప్పు కూడా కలుపుకోవచ్చు అనమాట. చూసారా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను స్టీల్ కంటైనర్లో అయితే స్టోర్ చేశాను. 2 డేస్ తర్వాత తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. మంచిగా మగ్గి చూసారా, చాలా బాగా అయితే వచ్చింది మన పచ్చడి, పండుమిర్చి పచ్చడి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you.